కావ్య కాపురం నిలబెట్టడం కోసం దుగ్గిరాల కుటుంబం మొత్తం ఇప్పుడు కావ్యకి అండగా నిలిచింది. అప్పు వేసిన ప్లాన్తో యామిని అడ్డంగా బుక్ అయిందనే చెప్పవచ్చు. అప్పు తనకి దొరికిన సాక్ష్యాన్ని వేరొక రకంగా మార్చుకొని ఆ రౌడీతోనే యామినిని తనంతట తానే నిజం బయటపెట్టేలాగా చేయాలనుకుంటుంది. ఆ రౌడీ యామినికి ఫోన్ చేసి డబ్బులు కావాలని డిమాండ్ చేయడము, అప్పుడే సంగీత్ జరుగుతూ ఉంటే ఆ సంగీత్లో రాజ్తో ఉండకుండా యామిని బయటకు వచ్చి తనకు డబ్బులు ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇదే ఆఖరిసారి అవ్వాలి నీకు, ఇంకొకసారి ఇలా నా కోసం ఫోన్ చేసినా ఇలా నా కోసం వస్తే ఊరుకోనంటే ఆ రౌడీకి వార్నింగ్ ఇస్తూ ఉంటుందన్నమాట. అయితే ఆ రౌడీతో ఫోన్ మాట్లాడుతున్నప్పుడు అలాగే రౌడీకి డబ్బులు ఇస్తున్నప్పుడు ఇవంతా ఫోన్లో రికార్డ్ చేస్తారనమాట మొత్తము. దాన్ని అడ్డం పెట్టుకొని ఇప్పుడు యామిని అంతటి యామినియే రాజ్కి గతం మర్చిపోయేలాగా చేయడము, రాజ్కి కావ్యకి యాక్సిడెంట్ చేయించింది యామిని అనే నిజాన్ని అయితే బయట పెట్టబోతుంది. అలాగే బయటపడిన తర్వాత యామిని జైలుకి అయితే వెళ్ళడం జరుగుతుంది. అలాగే రాజ్కి కూడా న్యాచురల్గానే గతం గుర్తొచ్చేలాగా ఒక ప్లాన్ అయితే చేశారు ఇప్పుడు దుగ్గిరాల కుటుంబం మొత్తం కలిసి. మరి రాజ్కి గతం గుర్తొస్తుందా, యామిని జైలుకి వెళ్తుందా లేదా అనేది కమింగ్ ఎపిసోడ్లో చెప్దాం.